అందరూ ఒకటి గమనించండి, లాస్ట్ టైం ఒక వీడియో ఒకటి పెట్టా ఉచిత పథకాల మీద. ప్రజలు ఒకసారి అర్థం చేసుకోండి. నేను లాస్ట్ టైం పెట్టిన వీడియోకి ఉచిత పథకాలు ఇవ్వటం వల్ల ఏ విధమైనటువంటి మనం నష్టాన్ని ఎదుర్కొంటామో మోంతా తుఫాను వల్ల కొంతవరకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే మీరు ఒకటి గమనిస్తే ఫస్ట్ నుంచి ఆంధ్రప్రదేశ్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన నాయకులు ఎవరూ కూడా ఇంత ఈ విధమైనటువంటి ఉచిత పథకాలు ఇవ్వలేదు. కావాలంటే మీరు ఒకసారి చరిత్ర చూడండి, ఎవరు కూడా ఈ విధమై ఈ విధమైన ఉచిత పథకాలు ఇవ్వాల. ఎన్టీ రామారావు గారు కానివ్వండి, జనార్దన్ రెడ్డి గారు కానివ్వండి, ఆ పైన ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఉచిత పథకాలు అనేవి రూపాయి తొంభై పైసలకు బియ్యం ఇవ్వటమో, లేకపోతే రైతులకు ప్రాజెక్టుల మీదో వీటి మీదే ఎక్కువ డబ్బులు అనేది ఖర్చు పెట్టారు. కానీ హాస్పిటల్స్ మీద వీటి మీదే ఖర్చు పెట్టారు. కానీ ఈ విధంగా ఎవరికి ఉచిత పథకాలు అనేవి పంచుకుంటూ పోలేదు. ఆ విధంగా ఈ బట్టే వాళ్ళు అప్పట్లో ప్రాజెక్టులు నిర్మించగలిగారు, చెరువులు అయితే అభివృద్ధి చేయగలుగుతున్నారు. ఇప్పుడు మీరు ఒకటి గమనిస్తే మోంతా తుఫాను చాలా నష్టాన్ని అయితే మనకు చేకూర్చింది. ఇప్పుడు చూస్తుంటే ప్రస్తుత ప్రస్తుతానికి జనాభా పెరిగారు, రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, పాత కాలువలు అప్పటి నుంచి ఉన్న కాలువలు కొన్ని కాలువలు ఉండడం వల్ల జనాభా పెరగడం వల్ల ఎక్కువగా జనాభా పెరగటం, ఇల్లు ఎక్కువ అవటం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ పడి వాటర్ పీల్చుకోకుండా ఇప్పుడు ఇల్లు కట్టిన ప్రదేశంలో నీళ్లు పీల్చుకోదు, మిగతా ఖాళీ స్థలాల్లోకో ఈ కాలువల్లోకో వాటర్ వెళ్ళాలా. అప్పుడు మనకేమవుతుందంటే ఈ వాటర్ అనేది పీల్చుకోకపోవడం వల్ల, కాలువలు చిన్నవి అవడం వల్ల ఈ వాటర్ అనేది రోడ్డు మీదకి వచ్చేస్తుంది. రోడ్డు మీదకి రావడం వల్ల పోయింది, ఒంగోలు మునిగిపోయింది అని అనుకుంటున్నాం. ఈ ఉచితాలు ఇచ్చే డబ్బు మొత్తాన్ని కూడా ఎప్పటి నుంచో పాతకాలం నుంచి వస్తున్న కాలువలన్నీ పగలగొట్టి కొంచెం పెద్దగా కాలువలు రోడ్లు నిర్మించడం వల్ల ఈ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ మనకు రాదు. ఇంకోటి గమనించండి, పోతురాజు కాలువ, పోతురాజు కాలువకి రెండు వైపులా రిటైనింగ్ వాల్ నిర్మించడం వల్ల చాలా వాటికి ఇంకొకసారి ఇలాంటి ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు దాన్ని మనం ఎదుర్కోగలుగుతాం. అవన్నీ మనం నిర్మించుకోవాలి. మన యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అంటే ఈ విధమైన ఉచిత పథకాలను ఇచ్చుకుంటూ పోతే ఏమీ చేయలేం. నాయకులు కూడా ప్రజలకి ఉచితాలు అలవాటు చేయొద్దు. మీరు విద్యా వైద్యం మీద మాత్రమే ఖర్చు పెట్టండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చారు, ఆరోగ్యశ్రీ ఇచ్చారు. ఈ యొక్క one nought four, one nought eight, Aarogyasri ఈ విధంగా చేసుకుంటూ వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన మొదటగా సీఎం అయినప్పుడు ఉచిత పథకాలు ఏమి ఇవ్వలే ఆయన. అదేవిధంగా రైతులు వాళ్ళు పండించిన పంటని వాళ్ళే అమ్ముకోవటం వల్ల లాభం చేకూరుతుంది, రైతులు అనేవాళ్ళు ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని రైతు రైతులే డైరెక్ట్గా అమ్ముకునే విధంగా రైతు బజార్లు ఏర్పాటు చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. కొన్ని కొన్ని పథకాలను ఆయన డ్వాక్రా మహిళలకు కానివ్వండి, దీపం పథకం కేంద్రం ఇచ్చే స్కీమ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన కంటిన్యూషన్గా తీసుకొచ్చారు. ఈ విధంగా అందరికి పదిహేను వేలు, పదివేలు, ఇరవై వేలు వేస్తామని కాకుండా, కానీ కూటమి ప్రభుత్వం కూడా మీరు మొదలుపెట్టిన సూపర్ సిక్స్కి రాష్ట్ర బడ్జెట్లోనే మీరు డబ్బు కేటాయించాలి. కేంద్రం ఏమి దీనికి ఏమి ఇవ్వదు కదా మీ సూపర్ సిక్స్కి. ప్రజలు కూడా ఆలోచించండి. ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే మొదటగా ఉచిత పథకాలు ఇస్తాము, మేము అవి ఇస్తాము ఇవి ఇస్తాము అనే నాయకులకి ఓట్లు వేయొద్దు. మేము అభివృద్ధి చేస్తామన్న నాయకులకే ఓట్లు వేయండి. వచ్చే ఎలక్షన్లో మేనిఫెస్టోలో పెడతారేమో, రోజు మీ ఇంటికి మేమే మూడు పూటలు అన్నం పంపిస్తాము, మీరు వండుకోబాకండి అనే ఒక ఉచిత పథకం పెడతారేమో ఇంకా ఓట్ల కోసం నాయకులు. రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలంటే జనాభాతో పాటు రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, అన్ని విశాలంగా ఉండాలి. సో ఇవన్నీ ప్రజలు కూడా ఆలోచించుకొని ఉచితాలకు అలవాటు పడద్దు. ఉచితాలకు తీసేసి ఈ విధమైన ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా కాలువలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, లోతట్టు ప్రాంతాలని ఏ విధంగా వీటిని ముందస్తు ప్రణాళిక ఏర్పాటు చేసుకొని అధికారులు కూడా ఆ ప్రణాళిక ప్రకారం అధికా నాయకులకి అధికారులు ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్తే దానికి సంబంధించి ఎంత అమౌంట్ అయితే కావాలో అంత అమౌంట్ గవర్నమెంట్ నుంచి మనకు రావాలంటే ఉచితాలు ఉండకూడదు. ఉచితాలు పంచుకుంటూ పోతుంటే ఐదు లక్షల కోట్లు, తర్వాత ఇప్పుడు పది లక్షల కోట్లు అని, పదిహేను లక్షల కోట్లు అని పోతా ఉంటే ఈ డబ్బు ఏదో రాష్ట్ర అభివృద్ధికి మనం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ప్రజలు కూడా ఒకటి గుర్తుంచుకోండి, ఉచితాలు ఇచ్చే నాయకులకు మీరు ఓట్లు వేయొద్దు. ఉచితాలు ఇవ్వము, మేము అభివృద్ధి చేస్తామనే నాయకులకే మీరు ఓట్లు వేయండి.